నిజంగా నేను ఎవరికి భయపడలేదు. ఫస్ట్ టైం నేర్చుకో యాప్కి భయపడి నా అకౌంట్లో నేను డబ్బులు వేసుకోకుండా అలాంటి పరిస్థితి వచ్చింది. ఇన్ కేస్ ఒకవేళ డబ్బులు వేస్తే వీడు ఎలా కట్ చేసుకుంటాడనే భయంతో నేను అకౌంట్లో డబ్బులు కూడా వేసుకోవట్లేదు. నేను వేసుకోగానే వెంటనే కట్ చేసిండు. కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తా చూడండి. ఇప్పుడు మీరే చూడండి స్క్రీన్ మీద. ఇప్పుడు నేర్చుకో యాపోడికి ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. నేను ఈ విషయం మీద ఎంత దూరమైనా పోరాటానికి సంసిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా బాజాబ్తో చెప్తున్నా, మీరు ఇలాంటి ఫేక్ యాప్స్ తీసుకొచ్చి అనవసరంగా ప్రజల మీద రుద్ది మీరు లబ్ధి పొందాలి అనుకుంటే మీరు అలాగే ఆగమైపోతారు. బాజాబ్తో నేను చెప్తున్నా, ఒక బాధితుడిగా నేను చెప్తున్నా. నాకు వచ్చిన దగ్గర దగ్గర థౌజండ్ కామెంట్స్లో కూడా ప్రతి ఒక్కళ్ళు అన్నా మా డబ్బులు కట్ అయిపోయినాయి, అన్నా మా డబ్బులు కట్ అయిపోయినాయి, అన్నా మా డబ్బులు కట్ అయిపోయినాయి, అన్నా మా డబ్బులు కట్ అయిపోయినాయి ఎంతోమంది, ఎంతమంది చెప్పారంటే అంతమంది చెప్పారు. అరే ఒక్కొక్కళ్ళు రెండు రెండు వందలు ఒక్క మంత్లో ఐదు సార్లు కట్ చేసుకుంటావు. ఎక్కడరా నీతికి బతకండి రా కొడకల్లారా, నీతికి బతికి నలుగురికి సాయపడండి రా. మీరు చచ్చిపోయినప్పుడు నలుగురు వచ్చి మీకు నాలుగు మెతుకులు నోట్లు వేసిపోతారా, నోట్లో గింజలు పోసిపోతారు కొడకల్లారా చూడటానికైనా. ఎందుకురా అనవసరంగా ప్రజల సొమ్మును కాజేసి మీరు జల్సాలు చేస్తున్నారు? అది ఎంతవరకు కరెక్ట్ కాదురా. ఇక మీదటైనా మీరు మంచిగా మాట్లాడి మంచిగా బ్రతికి మీరు మీ సొంతంగా నలుగురికి ఉపయోగపడే యాప్లు చేసిరండి, దాని ద్వారాగా మీకు అమౌంట్ వస్తే తీసుకోండి, ఉన్న బ్రతకండి. అంతేగాని అనవసరంగా ఫ్రీ ట్రయల్ అని ఫ్రీ ట్రయల్ అని వన్ రూపీ అని చెప్పి వన్ రూపీ అని చెప్పేసి మాకు తెలియకుండా మేము వన్ రూపీ అని చెప్పి అంటే మేము వెంటనే దాన్ని డౌన్లోడ్ చేసుకొని వన్ రూపీ ఎప్పుడైతే మేము మీకు సెండ్ చేస్తామో అప్పటి నుంచే మా దగ్గర నుంచి మీరు డబ్బులు లాగటం మొదలు పెట్టారా. మంత్లో two times, three times, four times, five times కూడా మీరు కట్ చేసుకున్న చరిత్ర ఉంది, మీ హిస్టరీలో ఉంది, చూపిస్తాను. ఇంకొకసారి ఇలాంటి రిపీట్ అయితే ఖచ్చితంగా మీ మీద సివిల్గా యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. ఖచ్చితంగా మీ మీద కన్స్యూమర్ కేసు వేస్తాం. ఇన్ కేస్ అంతగా రాకపోతే ముందడుగు ఈ ప్రభావం ఉంటుంది. బాజాబ్ చెబుతున్నా, బీ కేర్ఫుల్. దయచేసి ఎవరైనా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి రా. లాస్ట్ వరకు చూస్తే దీన్ని ఎలా ఆపాలో కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా? ప్లీజ్ దయచేసి కొత్త వారు చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో చాలామందికి రీచ్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకున్నాను. ఎందుకంటే మనలాంటి బాధితులు ఇంకా వేల లక్షల చాలామంది ఉన్నారు. ప్లీజ్ దయచేసి వాళ్ళందరినీ మనం ఎంతో కొంత మనం సేవ్ చేసే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. ప్లీజ్ దయచేసి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you, thank you very much రా. ఇంత మంచి information video మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. పూర్తి వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. బాయ్ తల్లి, బాయ్ రా, బాయ్ చెల్లెళ్ళు, బాయ్ అన్నలు. చూడండి.
Welcome to Ruthu Prabha one eight six. మీరందరూ బాగున్నారండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. మేము కూడా దేవుడి దయ వల్ల కొంతవరకు బాగానే ఉన్నాం. మీరందరూ కూడా బాగుండాలని మళ్ళీ మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. అయితే నేను మళ్ళీ మీ ముందు రావడం కారణం ఏంటంటే, ఈ నేర్చుకో యాప్ అనేది ఎంత డేంజరస్ యాప్ అనేది నాకు దాని గురించి సెర్చ్ చేస్తేనే తెలిసింది. అది ఒక ఫేక్ యాప్ అని. ఏఐ ఫోటోని ఎడిటింగ్ చేసి వా ఆ కార్టూన్ వీడియోస్తో ఎడిటింగ్ చేసి వాటి ద్వారాగా ఇంగ్లీష్, యాక్చువల్గా మనకి ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తి కాకుండా ఆ కార్టూన్ వీడియోస్ ఏ వీడియోస్ ఉంటాయి కదండి, ఆ ఏ వీడియోస్తోని మాట్లాడిపించి మన పిల్లలు నేర్చుకో యాప్ని ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ యాప్ని వాళ్ళు క్రియేట్ చేయటం జరిగింది. వాళ్ళు అలా అంటే మనకు తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నా మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలకి సరిగ్గా ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్ రాదు ఎలా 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 అని సెర్చ్ చేస్తుంటే ఈ నేర్చుకో యాప్ అనేది ఒకటి కనిపించింది. అరే ఈ నేర్చుకో యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే పిల్లలకి ఇంగ్లీష్ వచ్చిందిగా అని చెప్పేసి మనం అలా ఆ ఏఐ వీడియో చూసి మనం నేర్చుకో యాప్ డౌన్లోడ్ చేసుకొని చేసుకున్న వన్ రూపీ ట్రయల్ రన్ కాడ నుంచి మొదలైద్ది స్టార్ట్ గేమ్ స్టార్ట్ అని అక్కడ స్టార్ట్ అయిద్ది. ఇక ఆటో పే అనేది లైఫ్ లాంగ్ అలా కట్ అవుతూనే ఉంటే అది ఒక్క రోజుతో అయ్యేది కాదు ముచ్చట. అయితే ఇప్పుడు చెప్పాల్సిన విషయం ఏంటంటే దాన్ని ఎలా ఆపాలి ఏంటనే దానికి ముందు కన్ చెప్తాను అది కూడా. ఇంకో విషయం ఏంటంటే బ్రదర్ సిస్టర్స్ ఎవరు చూస్తున్నా కానీ ప్లీజ్ దయచేసి ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా. అయితే మీరు నాకు దగ్గర దగ్గర ఎనిమిది వందల కామెంట్స్ వచ్చినాయి బ్రదర్ లాస్ట్ వీడియోకి, నేర్చుకో యాప్ గురించి పెట్టిన వీడియోస్కి ఎనిమిది వందల కామెంట్స్ వచ్చినాయి. ఎనిమిది వందల్లో ప్రతి ఒక్కళ్ళు పాపం లేడీస్ అయితే జెంట్స్ అయితే మ్యాక్సిమం అందరం అందరూ మ్యారీడ్ అయిన వాళ్ళే, పిల్లలు ఉన్న వాళ్ళే, చిన్నపిల్లలు. జనరల్గా పెద్దవాళ్ళు ఎవరో, ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను, నాకు ఇంగ్లీష్తో పెద్ద పని లేదు, ఏదో బేసిక్ ఇంగ్లీష్ వస్తే సరిపోతుంది. కానీ నేనేమనుకుంటాను, నాకు సరిగ్గా ఇంగ్లీష్ రాదు కదా, నా పిల్లలకైనా రావాలనే ఉద్దేశంతో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాం. అట్లా మోసపోయి దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు కట్ అయ్యి, నా రెండు వేల రూపాయలు కట్ అయ్యి ఇక మీదట కూడా ఆగకుండా కట్ అయిపోతూనే ఉన్నాయి. దానికి సొల్యూషన్ ఏంట్రా అని చెప్పి సెర్చ్ చేస్తే దానికి సొల్యూషన్ దొరికిందబ్బా. అయితే ఇప్పుడు పాపం వచ్చిన దగ్గర దగ్గర ఎనిమిది వందల కామెంట్లల్లా ఎనిమిది వందలు ఇంటూ ఒక్కొక్కరికి రెండు వందల చొప్పున కొంతమందికి నా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా కట్ అయిపోయినాయి అంట పాపం. ఓవరాల్గా ఒక మూడు వందలు వేసుకున్నా కానీ మూడు వందలు నాలుగు వందలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓవరాల్గా ఒక రెండు రెండు వందలు వేసుకున్నా కానీ రెండు వందలు దగ్గర దగ్గరలా లక్ష అరవై వేల రూపాయలు మీకు కనిపిస్తుందా? ఇగో లక్ష అరవై వేల రూపాయల అమౌంట్ కనిపిస్తుంది కదా, ఈ రివర్స్ కనిపిస్తుంది ఎట్లా పెడితే. ఈ లక్ష అరవై వేల రూపాయలు నాకు పెట్టిన కామెంట్ పెట్టిన నాకు నా వీడియో కింద కామెంట్ పెట్టిన వాళ్ళే దగ్గర దగ్గర లక్ష అరవై వేల రూపాయలు, దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు కట్ అయిపోయినాయి అన్న. పాపం వాళ్ళు ఏం చేసినా ఏం చేసినా కానీ ఇట్లాంటి మోసపూరితమైన యాప్ని దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దన్న ప్లీజ్. గవర్నమెంట్ వాళ్ళైనా ఇలాంటి యాప్ని ప్లీజ్ దయచేసి బ్యాన్ చేయాలని నేను రిక్వెస్ట్ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది ఎల్లో తిని తినక ఎంతోమంది కష్టపడి ఏదో పిల్లల కోసం ఏదో చేద్దామని చెప్పేసి అని పాపం వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. వాళ్ళని అనవసరంగా ఇలాంటి లత్కూరి యాప్లు వచ్చేసి ఇట్లా మాయ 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 ప్రపంచం, రంగుల ప్రపంచం టైప్ ఇది. మాయ ప్రపంచంలో బ్రతుకుతున్నాం మనం. ఎందుకంటే తెలియక మనం చేసిన తప్పు తప్పు కూడా కాదు అది, మనకు తెలిసైతే ఏం చేయం. తెలియక పిల్లలు మంచిగా ఉంటారు, పిల్లలకు చదువు వచ్చిద్దేమో ఒక్క ఆశతోనే మనం ఎలాంటి నిర్ణయం తీసుకున్నాం. కానీ దీన్ని వాళ్ళు దీన్ని మనం వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని మన దగ్గర డబ్బులు కాజేయడానికి ట్రై చేస్తున్నారు. ఇది ఎంత వాటికి న్యాయం కాదు. ఇది కష్టపడి బ్రతకండి అని నేను ఈ నేర్చుకో యాప్ క్రియేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్తున్నా, కష్టపడి బతకండిరా, ఇంకా నలుగురికి ఉపయోగపడే యాప్లు తీసుకురండి. తద్వారాగా మీకు కూడా ఏమైనా అవకాశాలు ఉంటే ఉండొచ్చు. స్వతహాగా మేము డబ్బులు ఇస్తే మీరు తీసుకోవాలి, కానీ మా సొంత మా ప్రమేయం లేకుండా మీరు మా అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేసుకోవటం అది ఎంతవరకు న్యాయం కాదు మీకు. ఎందుకంటే ఆ దేవుడు అని చూడు ఉంటాడు. ఇప్పుడు మా నాకు వచ్చిన ఎనిమిది వందల కామెంట్లలో కూడా అందరూ బాధ్యతలే ఉన్నారు. అవసరమైతే దీన్ని చాలా దూరం తీసుకెళ్ళటానికి కూడా ట్రై చేస్తాను నేను. అవసరమైతే కేసుకి వెళ్ళటానికి కూడా ట్రై చేస్తాను. లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వడానికి నేను ఖచ్చితంగా దీన్ని ముందు తీసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎలాంటి బాధితులు ఇంకెంతమంది ఉన్నారు అనేది కూడా దేవుడికే తెలియాలబ్బా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కన నేను ఒక్కనే ఒక చిన్న వీడియో పెడితేనే, ఈ ఎనిమిది నిమిషాలు వీడియో పెడితేనే దగ్గర దగ్గర యాభై అరవై వేలు డెబ్బై వేలు దగ్గర చూశారు ఆ వీడియోని. అలా అంత అంతమందిలో ఎనిమిది వందల మంది దాకా దగ్గర దగ్గర కామెంట్స్ వచ్చినాయి. ఆ ఎనిమిది వందల దగ్గర వెయ్యి కామెంట్స్, ఎనిమిది వందల కామెంట్లు కూడా ప్రతి ఒక్కళ్ళు అన్న పద్నాలుగు వందలు కట్టేని, అన్న పదిహేను వందలు కట్టేని, అన్న డబ్బులు కట్టేని, అన్న ప్లీజ్ హెల్ప్ చేయండి, ఎట్లా ఆపాలి ఎట్లా ఆపాలని మస్తు మంది అడుగుతున్నారు అన్న. నేను కూడా నేను మా బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసి మా బ్యాంక్ మేనేజర్ ఎట్లా ఆపాలండి అని దీన్ని అడిగితే, అండి దీన్ని ఆపటం మా చేతిలో ఏముండదు, మీకు ఫోన్పేలోనే ఉంటుంది ఆప్షను. ఆ ఆప్షన్లోకి వెళ్ళి ఆటో పే అనే ఆటో డెబిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆటో డెబిట్ అనే ఆప్షన్లోకి వెళ్ళి దాన్ని క్లిక్ చేస్తే, అంటే మనం ఫోన్పే వ్యాలెట్ పక్కన వచ్చింది అన్నట్టు, ఫోన్పే వ్యాలెట్ ఫోన్పే ఓపెన్ చేయాలి, కింద ఫోన్పే వ్యాలెట్ అని ఒకటి వచ్చింది. వ్యాలెట్ ఓపెన్ చేస్తే దాని కింద మనకి ఏ బ్యాంక్ నుంచి దేనికి దేనికి కట్ అవుతుంది అని చెప్పేసి, అంటే I mean మనకి ఈఎంఐలు కూడా ఉంటాయి, మనకి ఈఎంఐలు కట్ అయితే కదా అట్లా చూపించింది. అయితే దాని కింద కూడా నేర్చుకో యాప్ కూడా మనది యాక్టివేట్లో ఉంటుంది. ఆ యాక్టివేట్ ఆ నేర్చుకో యాప్ దగ్గర యాక్టివేట్ కింద దాని పక్కన క్లిక్ చేస్తే కింద డీటెయిల్స్ వస్తాయి. డీటెయిల్స్ వచ్చినప్పుడు నేను ఏం చేశానంటే రెండు వేల యాభై ఐదవ సంవత్సరం పెట్టిన డైరెక్ట్ రెండు వేల అంటే మీ అమౌంట్ ఎప్పుడు కట్టు కావాలి అని చెప్పేసి ఆ నేర్చుకో యాప్ అడుగుతుండు, మనకు అదే ఆప్షన్ కూడా ఇచ్చిండు. అయితే నేను రెండు వేల యాభై ఐదులో కట్టు కావాలి నా అకౌంట్లో డబ్బులు అని చెప్పేసి ఒకటి ఒకటి రెండు వేల యాభై ఐదులో కట్టు కావాలని చెప్పేసి ఆప్షన్ పెట్టి క్లిక్ చేసి దాని కింద వచ్చింది. అట్లా పెట్టేసా. వాడు దాన్ని తీసుకోలేదు. రెండు వేల యాభై ఐదులో మనం బ్రతుకుతాం చత్తం వాడికి తెలియదు కదా చెప్పేసి వాడు దాన్ని ఆప్షన్ తీసుకోలేదు. సరే తీసుకోపోయి తీసుకోపోయింది అని చెప్పేసి దాని కింద యాక్టివ్ అని చెప్పేసి ఉంటుంది. యాక్టివ్ వచ్చిన తర్వాత దానికి యాక్టివ్ క్లిక్ చేసిన తర్వాత కింద పాస్వర్డ్ అడిగింది. మన మన ఏదైతే ఫోన్పే పెట్టుకున్న పాస్వర్డ్ ఏదైతుందో ఆ పాస్వర్డ్ అడిగింది. ఆ పాస్వర్డ్ కొట్టంగానే అనేబుల్ అనేబుల్ అను ఏబుల్ అను అను ఏబుల్ అనే ఏదో ఒకటి వచ్చింది. దాని కింద క్లిక్ చేసి దాని కింద డిలీట్ అనే ఆప్షన్ వచ్చింది. డిలీట్ కొట్టంగానే మళ్ళీ పాస్వర్డ్ అడిగింది. మళ్ళీ పాస్వర్డ్ కొట్టేయండి. మళ్ళీ ఈ యాప్ అనేది అన్యాక్టివ్లోకి పోద్ది. రెడ్ మార్క్ పడుద్ది, కట్ అయిపోతుంది. యాక్టివ్ ఇప్పటి నుంచి అన్యాక్టివ్లో పోతుంది అని చెప్పేసి రెడ్ మార్క్ అయితే పడింది. ఒకసారి చెక్ చేయండి, సెర్చ్ చేయండి, మీకు అర్థమైద్ది. ప్లీజ్ దయచేసి దయచేసి మా వీడియో చూస్తున్న మీ అందరికీ శిరస్సు వచ్చి పాదాబంధనాలు చేసిన ప్లీజ్ దయచేసి నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కొంతమందికి ఈ వీడియో వెళ్ళాలి కాబట్టి దయచేసి కొంచెం బూస్టింగ్ ఇవ్వండి ప్లీజ్. దయచేసి ఒక్క లైక్ ఇచ్చేయండి అన్న. ఓకేనా? Thank you, thank you very much. Love you. అందరు బాగుండాలి, అందరితో పాటు మనం ఉండాలి. బాయ్.